గళద్దానగండం మిళద్భృంగషండం చలచ్చారుసుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం. మనకి అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఉపపురాణాలు ఉన్నాయి, అనేక ఆర్ష వాంగ్మయ నిర్మితములైనటువంటి గ్రంథాలు ఉన్నాయి. చాలా చోటల్లో మహాగణపతి వైభవం చెప్పబడింది. చిత్రం ఏమిటంటే ఒక పురాణంలో గణపతి ఆవిర్భావం ఒకలా ఉంటుంది, ఇంకో పురాణంలో ఇంకోలా ఉంటుంది. చాలా గణపతి తత్వమే చాలా విచిత్రమైన తత్వం. ఆ గణపతి వైభవాన్ని ఆలోచన చేస్తే మనం అసలు ఆయన పేరులోనే ఉంది చిన్న ఒక తత్వం, గణపతి, 4 అక్షరాలు ఇవి. గణములకు పతి అన్నారు. గణం అంటే ఏమిటి? అది ఒక సమూహం. అంటే కొంతమందికి కొన్ని గుణాలు ఒకేలా ఉంటే వాళ్ళు ఒక గణం, సత్వగుణ సంపన్నులు ఒక గణం, రజోగుణ సంపన్నులు ఒక గణం. ఇలాగా ఒకేలాంటి గుణములు కలిగిన వ్యక్తుల్ని ఒక గణంగా మనం ఏర్పాటు చేస్తాం. అటువంటి గణాలకు పతులు చాలామంది ఉంటారు. ఈ మహానుభావుల గణపతులకే గణపతి. శివారాధనా తత్పరులకి ఆ పరమాత్మ గాణపత్యాన్ని పదవిగా ఇస్తాడు, అంటే గణపతత్వాన్ని పదవిగా ఇస్తాడు. మృగాల్లో సింహాన్ని గణపతిని చేశాడు, అలాగే గంధర్వుల్లో ఒకళ్ళని, విద్యాధరుల్లో ఒకళ్ళని, తన శివగణాల్లో ఒకళ్ళని, ఇలాగా ఆయా గణాలకి చాలామంది అలా భర్తలు ఉంటారు. మన రాష్ట్రాలకి సీఎంలు ఎలాగో అలాగే అన్ని గణాలకి ప్రభువులు ఉంటారు. పతి అంటే ప్రభువు. కానీ ఇన్ని గణాల్ని నడిపించే మహానుభావుడు ఎవరయ్యా? ఆయన గణపతి అన్నారు. 4 అక్షరాల పదం ఇది, చాలా సంకేతం ఇది. ఎందుకు 4 అక్షరాలే ఉండాలి? 3 ఉండకూడదా? 5 ఉండకూడదా? గణేశ అంటున్నారు. కానీ గణపతి శబ్దమే ప్రాచీన కాలం నుంచే వచ్చిన శబ్దం ఇది. గాణపత్యం, గాణపత్యో మంత్ర ఇది ప్రామాదికమేవా అని గణపతి దేవత అస్య అనే మంత్రశాస్త్రం గణపతి శబ్దాన్ని చెప్పింది. కనుక గణపతి శబ్దం చాలా ప్రాచీనతరం ఇది.
ఈ శివ కుటుంబాన్ని ఆలోచన చేస్తే ఒక్కసారి మనం, అమ్మవారిది త్రిభుజ, ఆ తల్లి త్రికోణం, గణపతిది చతురస్రము, 4 కోణాలు, 4 భుజాలు, ఈశ్వరుడు పంచశీర్షుడు, కుమారస్వామి షణ్ముఖుడు. 3 లగాయతో 6 దాకా అంతా శివకుటుంబమే, శివకుటుంబమే. ఈ శివకుటుంబంలో 4 భుజములు కలిగిన మహానుభావుడు ఎవరయ్యా? గణపతి. అందుకే ఆయన పేరు కూడా 4 అక్షరాలతో గణపతి అనే 4 అక్షరాల మంత్రాలు. గణపతి మంత్రమే ఆ గణపతి శబ్దంలో ఉంది. అలాగే కుమారస్వామికి అయితే 6 అక్షరాలు, శరవణ భవ 6 అక్షరాలు. ఒక్కొక్క అక్షరము ఒక్కొక్క దానికి సంకేతము. అలా ఆలోచన చేస్తే ఈ గణపతి గణానాం పతయే నమః అన్నారు. అందుకనే గణస్యపతి కాదు ఆయన, ఏదో ఒక గణానికి పతి కాదు. గణానాం పతయే నమః, అనేకానేక గణాలకి ఆయన భర్త, ప్రభు, పాలకుడు. ఈయన్ని చతుర్భుజుడు అన్నారు. ఈయనకి ఆరాధన భాద్రపద శుద్ధ చవితి నాడు చేయడం సంప్రదాయం. చవితి నాడు ఈయన పుట్టాడు కనుక చతుర్థి నాడు. ఈ కథలు అందరికీ తెలుసును. మన కథలో అంతరార్థం కొంచెం ఆలోచన చేస్తే ఆయన చతుర్థి నాడే ఎందుకు పుట్టాడు? గౌరికి తదియన్నం, గణేశుడికి చవితన్నం, మళ్ళీ పంచమి నాగులకి, ఆ శివ దేహం మీద ధరింపబడిన పాములకు పంచమి నాగపంచమి చేశారు. షష్ఠి మళ్ళీ కుమారస్వామికి. ఇలా ఈ తిథులన్నీ ఇంచుమించుగా శివపరివారానికి సంబంధించినవి తిథులు ఇవన్నీ కూడా. అందులో చవితి నాడే ఎందుకు పుట్టాడు అంటే ఆయనకి 4 సంఖ్య అంటే చాలా ఇష్టం. అనేక అనేక గణపతి మంత్రాలు ఉన్నాయి. ఇన్ని రకాల గణపతి మంత్రాలకి ఆ మహానుభావుడే అధిపతి. మీరు ఏ మంత్రం ఉపాసన చేసినా, గణపతి ఏ మంత్రం ఉపాసన చేసినా 4 సంఖ్యలో ఆ మంత్రజపం చెయ్యాలి. అంటే 4 సంఖ్య అంటే 4, 44, 444, 4444, ఇలాగ 4 4 4, 4,44,444. ఆయనకి 4 భుజాలంటే చాలా ఇష్టము, 4 సంఖ్య అంటే చాలా ఇష్టము. అందుకే ఆయన పేరులో కూడా 4 4 అక్షరాలు ఉన్నాయి. అందుకోసం చతుర్థ సంఖ్యాప్రీతి కలిగిన వాడు కనుక ఆయన చతుర్థి నాడు ఆవిర్భవించాడు అని మనకి సంప్రదాయం చెబుతోంది. ఈ గణపతి గురించి చెప్పే సంప్రదాయాలు ఎన్నున్నాయి అంటే ఏకంగా శివపురాణం, స్కాంద పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, గణపతి పురాణం, ముద్గల పురాణం, ఇలా వామన పురాణం, ఇలా అన్ని పురాణాల్లోనూ గణపతి ప్రసంగం లేకుండా ఉండదు. సాధారణంగా భారతం, ఆయనే భారతం రాశాడు మహానుభావుడని మనకు తెలుసుకున్నాం. వ్యాస భగవానుడు ఆయన్ని ప్రార్థన చేసి లేఖకుడుగా పెట్టుకున్నాడు కూడా. అంటే గణపతి లేని పని లేదు, గణపతి లేని సృష్టి లేదు, గణపతి లేని గణము లేదు. ఈ గణపతికి చతుర్థ ప్రీతి, నాలుగు సంఖ్య అంటే చాలా ఇష్టము. చిత్రం ఏమిటంటే మన పాలవెల్లి చతురస్రాకారంగా ఉంటుంది. Vinayaka chavithi నాడు మనం కట్టుకునే పాలవెల్లి, దాన్ని కట్టుకునే వెలక్కాయలు, అన్ని పళ్ళు దాన్ని కడుతున్నాం కదా. పాలవెల్లి ఎందుకు చతురస్రంగానే ఉండాలి? ఎందుకు గుండ్రంగా ఉండకూడదు? ఎందుకు త్రికోణంగా ఉండకూడదు? ఎందుకు నక్షత్రాకారంగా ఉండకూడదు? చూసారా, సనాతనంగా వస్తున్న సంప్రదాయం ఎలాగ ఉంది? చతురస్రాకారంగా, దీర్ఘచతురస్రంగా ఉండదు. నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి. మళ్ళీ అందులో కూడా చతురస్రాకారాలే ఉంటాయి పాలవెల్లికి. ఎందుకలాగా అంటే అదే ఒక గణపతి యొక్క రేఖాస్వరూపము అన్నారు. పాలవెల్లి అంటే మీరు ఎప్పుడైతే అన్నీ కట్టి దానికి ఆవాహన చేసి మీరు పూజ చేసుకున్నారో అప్పుడు సాక్షాత్తు గణపతే, రేఖా గణపతి అన్నారు. అందుకని గణపతిని బొమ్మ వేస్తే నాలుగు చతురస్రాకారంగా వేస్తే నాలుగు భుజాలకి నాలుగు పేర్లు పెట్టుకోవచ్చు మనం. అందుకని శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే సర్వవిఘ్న ఉపశాంతయే. శుక్లాం అంబరధరం విష్ణుం. ఇదిగో గణపతి ప్రార్థన శ్లోకమా ఇది. విష్ణు అంటారేమిటి? ఎప్పటి నుంచో వస్తున్న శ్లోకం ఇది. అందరూ ప్రతినిత్యం ఏ పురాణం చదవడానికైనా దేనికైనా ముందు ఈ శ్లోకం చదువుతారు. విష్ణుం, విష్ణుమూర్తి పచ్చని బట్టలు కదా కట్టుకుంటాడు, పీతాంబరుడు కదా. శుక్లాంబరధరం అంటారేమిటి? ఆయన విష్ణుమూర్తి అందాము అనుకుంటే ఈ శ్వేత వస్త్రాలతో కూడా విష్ణుమూర్తి. పోనీ విష్ణుమూర్తి కాదు పీతాంబరుడు కదా, ఆయన విష్ణుమూర్తి కాదనుకుంటున్నాము అంటే విష్ణు శబ్దం అక్కడ వేశారు శబ్దంలో. శుక్ల అంబరధరం, స్వచ్ఛమైన వస్త్రాలు ధరించేటండి, తెల్లని లేదా స్వచ్ఛమైన. విష్ణు శశివర్ణం, పోనీ విష్ణుమూర్తి అందామంటే చంద్రులా ఉన్నట్టు ఆయన. ఇప్పుడు చెప్పండి, ఆయన విష్ణుమూర్తి గణపతి?
చూసారా, విష్ణు శబ్దం వేశారు ఒక మూల. శశివర్ణం చతుర్భుజం, విష్ణుమూర్తికి నాలుగు చేతులున్నాయి, గణపతికి నాలుగు చేతులున్నాయి. కనుక చతుర్భుజ శబ్దం దగ్గర మాత్రం ఇద్దరూ వ్యక్తం అయిపోయారు, పర్వాలేదు. ప్రసన్నవదనం, మంచి పసందుగా ఆహ్లాదకరమైన మొహం కలవాడు. ఇది విష్ణుమూర్తి మొహం ఆహ్లాదకరంగా ఉంటుంది, ఏమీ సందేహం లేదు. మరి గణపతి మొహం ఆహ్లాదకరంగా ఉంటుందా? ఇప్పుడు విష్ణుమూర్తి అర్థం చెప్పాలా, గణపతి అర్థం చెప్పాలా శ్లోకానికి? చాలామంది మీమాంసలో పడుతూనే ఉంటారు ఈ శ్లోకం. మరి ఎట్లా గణపతికి అన్వయం చేయడం? పోనీ గణపతిగా విష్ణుమూర్తి ఏం చెబుదామా? ధ్యాయేత్ సర్వవిఘ్న ఉపశాంతయే, సర్వవిఘ్న ఉపశాంతయే, అన్ని విఘ్నాలు పోగొట్టడం కోసము, విఘ్నాలు ప్రశమనం పొందడం కోసము, నాశనం అవ్వడం కోసము, విఘ్నాలు లేకుండా ఉండడం కోసము నేను ఆయన్ని ధ్యానిస్తున్నాను. విఘ్నాల గురించి మన ప్రసక్తి వచ్చింది అంటే ఖచ్చితంగా ఆయన గణపతే కదా. ఆయన గణపతి అయితే విష్ణువు ఎందుకన్నారు? ప్రసన్నవదనం ఎందుకన్నారు? ఆయన గజముఖుడు కదా అన్న ప్రశ్నలు అన్న సందేహాలు మనకందరికీ కలుగుతూనే ఉంటాయి. దీనికి పెద్దలు ఏం చెప్పారయ్యా అంటే ప్రసన్నం మత్తవారణం అన్నారు. ప్రసన్న శబ్దానికి మదించిన ఏనుగు అర్థం చెప్పమన్నారు. మదపటేనుగు, మగ మదపటేనుగు అది. ప్రసన్నవదనం తస్య వదనం, మదపటేను యొక్క ముఖము కలవాడు, అందుకని ఈయన గణపతే. ధ్యాయేత్ శుక్లాంబరధరం, తెల్లని స్వచ్ఛమైన వస్త్రములు ధరించినవాడు, విష్ణు అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఇందాక విష్ణుమూర్తి అర్థం మామూలుగా అర్థం, విశ్వం వేవేష్టిది విష్ణు అన్నారు. ఈ ప్రపంచంలో ఆయన లేని చోటు లేదు, లేని చోటు లేదు కనుక ఆయన్ని విష్ణువు అన్నారు. విష్ణువు అంటే కేవలము లక్ష్మీపతికే కాదు, బ్రహ్మస్వరూపానికి కూడా విష్ణుత్వం ఉంది. బ్రహ్మ ఎందుకంటే నిర్గుణ బ్రహ్మని ఏమన్నారు? సర్వం కల్విదం బ్రహ్మ. ఆ బ్రహ్మ పదార్థము, ఆ నిర్గుణ బ్రహ్మము అక్కడ ఉంటే నిర్గుణము, మాయలోకి ప్రవేశిస్తే సగుణమైంది. ఇప్పుడు ఆ నిర్గుణ బ్రహ్మ లేని చోటు ఎక్కడైనా ఉందా? సర్వం సర్వం. కుక్కలో ఉంది, నక్కలో ఉంది, ఆవులో ఉంది, గేదెలో ఉంది, మనిషిలో ఉంది, రాక్షసుల్లో ఉంది, అంతటా వ్యాపించి ఉంది ఆ తత్వము, ఆ పరమాత్మ తత్వము. ఆ నిర్గుణము సగుణంగా మారింది, అవతరించింది. ఈశ్వరుడు రెండు రకాలని చెప్పింది. తత్రేశ్వర సర్వజ్ఞ పరమాత్మ ఏక ఏవా జ్ఞానాధికరణమాత్మ సచద్వివిధ.
ఆత్మ రెండు రకాలు అని చెప్పింది శాస్త్రము. జ్ఞానానికి అధిష్టానం ఏదైతే ఉందో దాన్ని ఆత్మ అన్నాం. సమస్త జ్ఞానానికి అది నిలయం. అది ఆ ఆత్మ సచద్విధ, రెండు రకాలు అన్నారు. జీవాత్మ పరమాత్మ చ. సమస్త జీవుల్లోనూ ఉన్న జీవాత్మ, మనలో ఉన్నది జీవాత్మ అంటారు. ఆత్మే, బట్ జీవాత్మ మన జీవుడిగా అవతరించిన ఆత్మ ఇది. పరమాత్మ చ పరం ఆత్మ, అక్కడ పరస్థానంలో ఉంది. ఎవరికి చూడశక్యము కాదు, వెళ్ళశక్యము కాదు, అటువంటి పరస్థానంలో ఉంది. కనుక ఆత్మ రెండు రకాలైంది అన్నారు. జీవస్తు ప్రతి శరీరం భిన్న. ఈ జీవుడు అన్ని దేహాల్లోనికి వచ్చాడు. జీవాత్మ అన్ని దేహాల్లోనూ ప్రసరించింది. తత్ర ఈశ్వర సర్వజ్ఞ పరమాత్మ ఏక ఏవా. ఆ పరమాత్మ మాత్రం ఒక్కడే. ఇప్పుడు చూడండి, ఆ పరమాత్మ జీవాత్మగా అవతరించి ఈ జీవాత్మ అన్ని ప్రాణుల్లోనూ ఉంది, అంతే కదా. ఇప్పుడు అన్ని ప్రాణుల్లోనూ ఉన్నది ఏమిటి? ఆ పరమాత్మే రూపభేదాన్ని పొందిందంతే. మొత్తం చరాచర జగత్తంతా వ్యాపించింది, అణువులు పరమాణువులు అంతటా వ్యాపించింది. ఇలా అంతటా వ్యాపించున్న దాన్ని ఏమంటారయ్యా? విష్ణు అంటారు. విశ్వం వేవేష్టి, సమస్త ప్రపంచాన్ని నిండి ఉంది, నిండి ఉంది. వాసుదేవ సర్వమితి అన్నారు. ఆ భగవానుడు లేని చోటు లేదు అన్నారు. కనుక విష్ణు శబ్దము గణపతికి చెల్లింది. ఇంకో రహస్యం ఏమిటయ్యా అంటే విష్ణుమూర్తే గణపతిగా అవతరించాడు. మనకి బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది, అది కూడా మనం ఈ ప్రసంగాల్లో చెప్పుకుంటాం. విష్ణుమూర్తే గణపతి. అందుకని శుక్లాంబరధరం విష్ణుం అంటే విష్ణువే గణపతిగా అవతరించిన తత్వాన్ని కూడా విష్ణువే అంటున్నాం. శశివర్ణం, చంద్రుడు ఎంత ఆహ్లాదకారకుడో అంటే చంద్రుడు రంగు కాదు మనకు ముఖ్యం, చంద్రత్వం ముఖ్యం, ఆహ్లాదం ముఖ్యం. అంటే చంద్రుడు అంటే ఆహ్లాదం కలిగి ఉంటాడు మహానుభావుడు. చతుర్భుజం, నాలుగు భుజాలు ఉంటాయి అన్నారు. ప్రసన్నవదనం, ఏనుగ ముఖంతో కూడినవాడు. ఆయనకి ధ్యానం చేస్తున్నాను. దేనికోసం? విఘ్నాలు ప్రశమనం కోసం. ఇందులో చతుర్భుజ శబ్దం చూడండి. స్వామికి నాలుగు భుజాలు అన్నారు. ఈ నాలుగు భుజాలకు సంకేతమే పాలవల్లి, పాలవెల్లి. అందుకని చతురస్రంగానే ఉంటుంది. అసలు ఇల్లు మనం చతురస్రంగానే కట్టుకుంటే సర్వశ్రేష్టం. కాకపోతే దీర్ఘచతురస్రాకారంగా మనకి స్థలాలు ఉంటాయి, తప్పదు కదా మరి. అన్నింటికంటే శ్రేష్టం ఏమిటి అంటే చతురస్రం శ్రేష్టము అన్నారు. అందుకని చతుర్భుజమే ఆ పాలవెల్లి అన్నారు.
దీనికి కింద మనం వెలక్కాయలు కడుతున్నాం, జాంకాయలు కడుతున్నాం, బత్తాయి పళ్ళు కడుతున్నాం, నారింజ పళ్ళు కడుతున్నాం, మొత్తం ద్రాక్ష పళ్ళు కడుతున్నాం, అన్ని పళ్ళు కడుతున్నాం. వరలు లెక్కలేని బ్రహ్మాండ భాండాలు, వరలు లెక్కలేని బ్రహ్మాండ భాండాలు, వర్తులంబులైన ఫలములౌచు. వరులు లెక్కలేని బ్రహ్మాండ భాండాలు, వర్తులంబులైన ఫలములౌచు. అనేక కోటి బ్రహ్మాండ నాయక అంటాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకం వేదాంత వేద్యం. ఆ మహానుభావుని కొలుస్తూ ఉంటాం. బ్రహ్మాండాలు ఎన్ని ఉన్నాయా అని అనేక కోట్లు కోట్లు ఉన్నాయి ప్రపంచంలో, ఈ విశ్వంలో. మనం ఎన్ని బ్రహ్మాండాలు లెక్క పెట్టగలం? మనం ఉన్నది ఒక బ్రహ్మాండంలో ఉన్నాం. మనకు అవతల బ్రహ్మాండం గురించి మనకి ఏం తెలుస్తుంది? మనకి ఏమీ తెలియదు. మహర్షుల ధ్యానంలో చెప్పారు, పురాణ వాంగ్మయం చెబుతూ వచ్చింది మనకి. ఆ బ్రహ్మాండాలు తిరుగుతూనే ఉంటాయి, తిరుగుతూనే ఉంటాయి. ఇన్ని బ్రహ్మాండాలకే నాయకుడు మహానుభావుడైన. అందుకని వర్తులంబులౌచు వర్తులంబులైన ఫలములౌచు. పాలవెలకి మనం పళ్ళు కట్టడంలో రహస్యం ఏమిటి అంటే బ్రహ్మాండాలను మనం వేలాడదీస్తున్నాం. చూసారా? గుండ్రంగా ఉన్న పళ్ళే మనం కడతాం, కోలగా ఉన్నవి కట్టాం. పొట్లకాయలు కట్టాం మనం, బత్తాయికాయలు కడతాం, నారింజ పళ్ళు కడతాం, ఒక మోస్తరు గుండ్రంగా మొక్కజొన్న పొత్తులు కడతాం, వెలక్కాయలు కడతాం. అన్నీ గుండ్రంగానే ఉంటాయి. పైన ఉన్నదేమో చదర రూపంగా ఉన్నదేమో గణపతి మహానుభావుడు. ఆకాశంలో ఆ చదరం వేలాడుతూ ఉంటుంది. నింగి చదరముందు, నింగి చదరముందు ఆకాశమనే ఆ చదరము నాలుగు భుజాల ఆ పాలవెల్లికి నిలువన వ్రేలాడు, నిలువన వ్రేలాడు, నింగి చదరముందు నిలువన వ్రేలాడు. పాలవెల్లి అదయ్య పాలపుంత, పాలవెల్లి అదయ్య పాలపుంత. మిల్కీవే అంటాం ఇంగ్లీష్లో, నక్షత్రాల మండలం అంటాం. అనేక బ్రహ్మాండాల మండలం అది. దాన్ని గ్యాలక్సీ. ఒక బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నాయి. అతల వితల సుతల చిట్ట చివర కింద 7 లోకాలు, పైన 7 లోకాలు, 14 లోకాలు. ఒక సూర్యుడు, అదే 12 రకాలు, చంద్రుడు, త్రిమూర్తులు, నదులు, పర్వతాలు, ఇవన్నీ కలిపి ఒక బ్రహ్మాండం మన మానవలోకం. ఇటువంటి బ్రహ్మాండాలు అనేక కోట్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయో మనకే తెలియదు, ఎవరు లెక్క పెట్టలేకపోయారు. విశాలమైన అనంతం ఇది, అనంతమైన విశ్వం ఇది. ఎవరు లెక్క పెట్టగలరు? ఉన్నాయో మాత్రం చూశారు. ఈవేళ సైన్స్ ఒప్పుకుంది, ఈవేళ సైన్స్ ఒప్పుకుంది, గ్యాలక్సీని చూసింది బైనాక్యులర్స్తో.
అనేక అనేక నక్షత్ర మండలాల రాసులు అందులో ఉన్నాయి. ఇవన్నీ అన్నిటికీ ఈ బ్రహ్మాండ అనే గణాలకు కూడా పతి ఎవరు? మహానుభావుడు గణపతి. సమస్త బ్రహ్మాండానాం యహ పతి సహ గణపతి. బ్రహ్మాండ గణాలకి ఆయన విభుడు అన్నారు. అందుకని చదరము అనేటువంటి నాలుగు భుజములు కలిగిన విష్ణుమూర్తి రూపుడైనటువంటి గణపతికి మళ్ళీ బ్రహ్మాండాలు నిలువన వ్రేలాడు నింగి చదరమందు నిలువన వ్రేలాడు పాలవెల్లి అదే పాల పొంత. ఒక పాలవెల్లిని చూడండి, అనేక కోట్ల బ్రహ్మాండాలు వేలాడుతూ ఉంటే దానికి పచ్చిమిరపకాయ కట్టకూడదు, కోలగా ఉన్న కట్టకూడదు. మరి మొక్కజొన్న పత్తి ఎట్ట పొడుగ్గా ఉన్నా గుండ్రంగా ఉంది. గుండ్రని వస్తువులు కట్టడమే సంప్రదాయం దానికి. చూసారా, ఇంత చిత్రం అందులో కనబడుతోంది మనకి. పాలవెల్లి కట్టి మనం పూజ చేసేము అంటే అది సాక్షాత్ పరమాత్మ సమానం. అందుకే దాన్ని కూడా శుభ్రంగా గోదావరిలో వేసేస్తాం మనం, లేదా నదిలో నిమజ్జనం చేసేస్తాం, హుస్సేన్ సాగర్లో కలిపేస్తాం. ఇంత బ్రహ్మాండాన్ని రేఖారూపంగా మనం పాలవెల్లి రూపంగా కట్టుకుంటున్నాం. ఆ కింద మళ్ళీ తొన్నాడు రాత్రే మట్టి విఘ్నేశ్వరుని కింద పెట్టుకోవాలి మనం, కొనుక్కొని తెచ్చుకుని. తొలనాడు రాత్రి పొద్దున్న కాదు కొనవలసిన మట్టి విఘ్నేశ్వరుడు. మట్టి విఘ్నేశ్వరుడే ముఖ్యము. రంగులు వేసిన విఘ్నేశ్వరుడు సెకండరీ, అది మంచిది కాదు. మళ్ళీ మాట ఎర్రమట్టితో చేసిన విఘ్నేశ్వరుడు సర్వశ్రేష్టము. మన కోరికలు తీరాలంటే ఎర్రమట్టి విఘ్నేశ్వరుడు ముఖ్యం. అది వేళ దొరకడం కష్టమైతే ఎర్రబొమ్మ తెచ్చుకుంటున్నాం మనం. కాదు, అప్పటికప్పుడు మట్టితో చేసేస్తాడు మనకి. అదే 5 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది, అది తెచ్చి మన కింద తొలనాడు రాత్రే పెట్టుకోవాలి. పాలవెల్లి కట్టేసుకోవాలి, తొలనాడు రాత్రి కట్టాలి, కింద ఆయన విశ్రామం తీసుకోవాలి. తత్సృష్ట్వా తదేవాను ప్రావిశతు. ఈ బ్రహ్మాండం సృష్టించిందే ఆయనే. ఆ బ్రహ్మాండం రేఖారూపంగా మనం పాల రూపంగా కట్టాం, మళ్ళీ కింద ఆయన పడుకోబెట్టి విశ్రాంతి తీసుకోమన్నాం మహానుభావుణ్ణి. ఆ మర్నాడు పూజ చేస్తాం. కానీ గణపతి చవితి నాడు పాలవెల్లి కట్టడంలో రహస్యం ఏమిటి అంటే అనేక కోటి బ్రహ్మాండాలు ఆ కింద వెలక్కాయలు మన ఫలాల రూపంగా వేలాడుతున్నాయి. నింగి చదరమందు నిలువన వ్రేలాడు. కనుక పాలవెల్లి పాల పొంత సుమా, ఇది అనేక కోటి బ్రహ్మాండాల సమాహార స్వరూపం సుమా అని చెబుతోంది వినాయక చవితి నాడు మనకి ఈ సంప్రదాయం. స్వస్తి.